మరణాత. ప్రభువు నామమునకు శుభములు కలుగును గాక. ఆమేన్. ప్రియదేవుని వాసులారా, ప్రభువు నామమును బట్టి మీకు దైవ ఆశీర్వాదములు కలుగును గాక. ఆమేన్. ఈ దినము చిన్న సందే సందేశం చెప్పటానికి ఎంతో సంతోషిస్తున్నాను. ప్రియులారా, అదేమిటంటే ఈ యొక్క క్రిస్మస్ మాసములో మరి లోకానికి గొప్ప సంతోషకరమైన వార్త ప్రభువు జన్మ వార్త. కనుక ప్రియులారా, ఈ జన్మ వార్త మరి ఎలా ఉంది అని ఆలోచన చేసినప్పుడు ప్రియదేవుని వాసులారా, మరి లోకానికి అవసరమైంది ఏంటా వార్త అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు. ప్రియులారా, నిజమే, ఈ దినమున లోకములో ఉన్న మానవుడు ఎలా ఉన్నాడు అంటే సంతోషము లేదు, మరి విచారముతో, మరి ఎంతో దుఃఖముతో, ఆవేదనతో కనిపిస్తున్న అనేక మానవుల మధ్య ప్రియులారా, ఈ దినన అంశంలో ఒక చిన్న సందేశం ఏంటంటే విమోచన. విమోచన అనే మాట ఏం కలిగిస్తుంది, దేన్ని చూపిస్తుంది, ఏ విధంగా నడిపిస్తుంది అని మనం చూసినప్పుడు ప్రియులారా, విమోచన అనగా అర్థం ఏంటంటే విడుదల, రక్షించుట, ప్రకటించుట. ఈ విడి విమోచన దగ్గర మరి ఎవరు విమోచిస్తారు, ఎవరు విడిపించగలరు, ఎవరు రక్షించగలరు అని మనం ఆలోచన చేసినప్పుడు అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో ప్రియులారా మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మనందరికీ సుపరిచితమైన మాట, ఏ భేదమును లేదు, ప్రతివారు కూడా ఏం చేశారట, పాపము చేసి దేవుడిచ్చి మహిమను పోగొట్టుకున్న వారై ఉన్నారు. గనుక ప్రియదేవుని వాసులారా, మరి మహిమను పోగొట్టుకున్న మానవుడికి విమోచన ఎలా దొరుకుతుంది, మరి రక్షణ ఎలా దొరుకుతుంది? దేవుడే స్వయముగా కుమారుడిగా వస్తే, ఆయనే విమోచనిస్తే ప్రియులారా ఎంత సంతోషమండి, ఎంత ఆనందమండి. ప్రియదేవుని వాసులారా, విమోచన అంటే రక్షించబడాలి, విమోచన అంటే ప్రకటించబడాలి, విమోచన అంటే విడుదల చేయాలి. అంత గొప్ప దేవుడు నిన్ను విమోచించటానికి నీవు బాధలో ఉంటే, నువ్వు శ్రమలో ఉంటే, నువ్వు కష్టములో కొట్టుమిట్టులు ఆడిపోతే నిన్ను విడిపించే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. అందుకనే దావీదు భక్తుడు నూట ముప్పైవ కీర్తనలో ఏడవ వచనములో అంటాడు, యెహోవాను ఏం చేయాలి? యెహోవా మీద ఆశ పెట్టుకోవాలట. ప్రియులారా, యెహోవా మీదే ఏం చేసుకోవాలండి? ఆశ పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయనే మన ఆశ, ఆయనే మన శ్వాస. మనం ఆయనను కనిపెట్టుకుని ఉండాలి. అలా కనిపెట్టుకుని ఉన్నవారికి కనిపెట్టే వారి వరుసలో ఒక ఆవిడని ఈ దినమున మీకు చూపిస్తాను. లూకా సువార్తలో ప్రియులారా రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనములో ఒక స్త్రీ ఉంది. ఈమె పేరే అన్నా. ఈమె ఎటువంటి స్త్రీ అంటే ప్రియులారా కనిపెట్టగలిగిన స్త్రీ. అంటే ఎంతలా కనిపెట్టింది ప్రభువునంటే దేవాలయంలో కనిపెడుతూ, దేవాలయంలో ఉండిపోతూ ప్రియులారా విమోచనకు ఆధారమైన దేవుడి కొరకు కనిపెడుతూ ఉంది. ఈ దినములో సంతోషం లేని మానవుడికి, విచారముతో కూడిపోయిన మానవుడికి, దుఃఖములో ఉండిపోయిన మానవుడికి గొప్ప సంతోషకరమైన వార్త ఏంటంటే ప్రభువు నిన్ను విడిపిస్తారు, ప్రభువు నిన్ను రక్షిస్తారు, ప్రభు నిన్ను మోక్షానికి తీసుకువెళ్తారు. అటువంటి దేవుడే ఈ క్రిస్మస్ మాసములో బాలుడిగా వస్తున్నాడు. నువ్వు ఏ బాధలో ఉన్నా సరే, నువ్వు ఏ శ్రమలో ఉన్నా సరే, నువ్వు ఏ దుఃఖములో ఉండిపోయినా సరే ఖచ్చితంగా ఆయన నిన్ను విమోచించే దేవుడని గుర్తుపెట్టుకో. ఆయన విమోచించడంటే విమోచించటానికి సరిపోయే దేవుడు, పాపమును తొలగించే దేవుడని నువ్వు గుర్తుపెట్టుకో. అందుకనే పాపం ఆయన దగ్గరికి దరి చేరదు గనక అలాంటి పాపము లేని దేవుడే నిన్ను విమోచిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను ప్రకటించే వ్యక్తిగా మారుస్తాడు. ఆయన నిన్ను ప్రకటించే వ్యక్తిగా మార్చాడు అంటే నీలో సంతోషం వస్తుంది, నీలో ఆనందం వస్తుంది, దుఃఖము నీలో నుంచి తుడిచిపోతుంది. ఈ యొక్క క్రిస్మస్ మాసం యొక్క సందేశం ఏంటంటే విమోచన. ఆయన మనం విడిపించటానికి వచ్చాడు గనక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఇక ఏ దుఃఖము నీలో ఉన్నా క్రీస్తు నిన్ను విమోచించేవాడని, మరి క్రీస్తు నిన్ను రక్షించేవాడని, క్రీస్తు నిన్ను నడిపించేవాడన్న సంగతిని ఈ దినమున ఈ సందేశం ద్వారా తెలుసుకొని దేవుని యొక్క వార్తలో, ఆ యొక్క మంచి వార్తలో, ఆ పండగ వార్తలో, ఈ క్రిస్మస్ వార్తలో ప్రతి వారు కూడా దేవుని అనుసరించవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.